మేడం నాకు అసలు ఒక ఈ ఎపిసోడ్ చూసినాక ఒక చిన్న కోరిక ఆ అబ్బాయిని రిక్వెస్ట్ చేసి ఫ్రీ చేసేసి లీగల్గా వీళ్ళిద్దరికి పెళ్లి చేసేస్తే ఆ రాజు అనే వ్యక్తికి ఎంత పెద్ద పనిష్మెంట్ పడుతుందో ప్రాక్టికల్గా చూడాలని కేసులు నానా రకాలు ఉంటాయండి మనం ఈ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేసినాక ఎంత వింత వింత సమస్యలు ఇవి కూడా ఉంటాయా అని షాక్ మనమే కొన్ని సందర్భాల్లో షాక్ అవుతున్నాం ఇలా ఉందా సమాజం ఇంత సర్వనాశనం అయిపోయిందా మ్యారిటల్ సిస్టమ్ అంటే ఎంత షాకింగ్ అవుతుందంటే ఆ అబ్బాయి అంటే ఇలాంటి హస్బెండ్స్ని మనం చాలా మందిని చూస్తున్నాం మన ఎపిసోడ్లో లవ్ చేసి పెళ్లి చేసుకున్నానండి లేదా అక్రమ సంబంధాలు ఉన్న నా భార్యకి నా పిల్లల కోసం సర్దుకుంటాను ఆవిడ వెళ్ళిపోకుండా కాపాడు నా దగ్గర పెట్టండి అని ఇతను అలాగే కనిపిస్తున్నాడు కానీ ఇక్కడ అదృష్టం ఏంటంటే పిల్లలు లేరు ఈవిడికి కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది ఒక ఒక ప్రాసెస్ అయితే ఆయనకి ఆయన్ని కాపాడాల్సిన బాధ్యత మనకి చాలా ఉందేమో అని నా ఉద్దేశం లీగల్ ప్రొసీడింగ్స్లో అమ్మాయి మాట్లాడుతున్న విషయాలకు వస్తే మేబీ ఇప్పుడు మేము అబ్జర్వ్ చేస్తున్న సొసైటీలో పెళ్ళిళ్ళు చేసుకోవడం చాలా తగ్గిపోయింది అందులో అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసుకోవడం తగ్గిపోయింది అమ్మాయిలు కెరియర్లు సెటిల్మెంట్లు ఇవి అవి అనేసరికి ఈ మగపిల్లలకి ఎవరు దొరక్క ఏది దొరికితే అదే అని దానికి ఎగ్జాంపులే ఈ పెళ్ళైన ఒక అమ్మాయిని అవునండి మేము కలిసి ఉంటాం ఆయన వదిలేసినా ఇద్దరం కలిసి ఉండమన్నా ఉంటామండి అని హీనంగా మాట్లాడుతున్నారు పోనీ అంటే ఏదో మా తెలిసి తెలియక మాట్లాడుతుంది అనేది మనం మాట్లాడితే ఆ అబ్బాయికి తెలియాలిగా ఎంత స్వార్థంగా ఉన్నాడంటే ఆల్రెడీ ఫైనాన్షియల్గా అమ్మాయిని వాడేశాడు ఆ హస్బెండ్ ఇస్తున్న డబ్బంతా తీసుకెళ్ళి ఎదురు మరి నువ్వు ఇద్దరు పెళ్లి చేసుకుంటారంటే చేసుకుంటామండి ఎలా చేసుకుంటారు తర్వాత ఎలా బతుకుతారంటే కాంపెన్సేషన్ వస్తుంది కదండి అంట ఇదే కాంపెన్సేషన్కి మూడు రెట్లు నువ్వు తర్వాత ఇవ్వాల్సి వస్తుందన్న బేసిక్ సెన్స్ నీకు లేదు ఆడపిల్ల అయితే చాలా అంటే మీ ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ ఉందో ఒక మాట చెప్పండి దాన్ని బట్టి నేను అక్కడ మాట్లాడాలి ఈవిడేమో మా మధ్య లేదా అంది నువ్వేమంటున్నావు మీ మధ్య ఫిజికల్ రిలేషన్ ఉందా లేదా ఉందా లేదా అది పరిస్థితి మీరు మమ్మల్ని నమ్ముకొని వచ్చారు ఫిజికల్ రిలేషన్ లేకపోతే ఫిజికల్ రిలేషన్ లేకపోతే నిజంగానే సార్ దగ్గరికి పంపించే కౌన్సిలింగ్లు వాళ్ళ పేరెంట్స్ తీసుకొచ్చి మాట్లాడించడానికి ఉండేది సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న కేసుల్లో హస్బెండ్ తీసుకెళ్ళడానికి పనికిరాదు ఎందుకంటే మీరే క్రియేట్ చేసి తీసుకెళ్ళినట్లు అది లీగల్గా చాలా డ్యామేజ్ వాళ్ళ తల్లిదండ్రులకు ఇన్ఫామ్ చేసి వాళ్ళని తీసుకొని వెళ్ళి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ట్రీట్మెంట్కి తీసుకెళ్ళటం ఉండేది ఇక్కడ క్యారెక్టరు దీనివల్ల పోల ఆ అమ్మాయి బిహేవియరే అది పెళ్లి చేసుకుని మూడు నెలలు లవ్ చేసి ఉన్న వ్యక్తిని మూడు నెలలు తిన్నగా కాపురం చేసింది ఆ తర్వాత నుంచి కాపురమే లేదు నీ దగ్గర అయినా నువ్వు ఇంకా అమ్మాయిని నమ్ముతున్నావు ఆ అమ్మాయి కోసం ఇంట్లో అన్ని డబ్బులు పెడుతున్నావు ఏం గోల్డ్ పోయింది అది కూడా చూసుకో ఎందుకంటే బైకులు కొనిచ్చింది ఎవో కొనిచ్చింది ఆ అబ్బాయికి బలంతలు ఇష్టే చెప్తున్నాడు సో ఇవి చూసుకోండి నీ దగ్గర ఫిజికల్ రిలేషన్ లేదు ఒక వ్యక్తితో ఫిజికల్ రిలేషన్ పెట్టుకుంది అబద్ధాలు చెప్తుంది విచ్చలవిడిగా మాట్లాడుతుంది ట్రీట్మెంట్ ఇప్పేద్దామా అంటే ముందు క్యారెక్టర్ ఉండాలి అది లేనప్పుడు ట్రీట్మెంట్ ఇప్పించి మమ్మల్ని ఏం చేయమంటారు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే అమ్మాయి ట్రీట్మెంట్కి వెళ్ళే టైప్ కాదు వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పదు వాళ్ళు వచ్చి సార్ దగ్గరికి తీసుకెళ్లరు అప్పుడు ఏం జరిగిద్దో తెలుసా ఈవిడ ఇలాగే తిరుగుతూ ఉంటుంది నువ్వు సైకలాజికల్ డిప్రెషన్తో రోడ్ల మన తిరగాలి అప్పుడు ఈ కన్నింగ్ ఫెలో ఉన్నాడు చూసావా సలహాలు ఇస్తాడు నువ్వు మెయింటెనెన్స్ అయ్యి నువ్వు ఫోర్ నైంటీ మీ ఆయన దగ్గర నుంచి డబ్బులు గుంజుదామని నానా నీకు ఈ ఎపిసోడ్ వీడియో హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా సేఫ్ సైడ్లో నువ్వు ప్రొటెక్ట్ అయిపోయినట్టే లెక్క ఒక్క రూపాయి కాంపెన్సేషన్ కూడా అమ్మాయికి వెళ్ళదు మేము ఈ స్టేజ్ మీద ఇప్పించాం నువ్వు మ్యూచువల్ డైవర్స్ అంటే ఇప్పుడు అమ్మాయి చేత నేను అగ్రిమెంట్ రాయిస్తాను లేకపోతే చంపల పగలు కొట్టేస్తాను ఇక్కడ ఆ అబ్బాయి పెళ్లి చేసుకోవాలి అది నా కోరిక అంతే ఇప్పుడు అబ్బాయి పెళ్లి చేసుకున్న తర్వాత రేపు ప్రొద్దున తాగేసి కొట్టేసి నీకెందుకు భార్య నీకెందుకు ఓ నీకెందుకు నిన్ను రక్షించటమే మా బాధ్యత మీ ఆమెని రక్షించడం కాదు టూ ఇయర్స్ నుంచి నేను ఎలా ప్రేమించాను చెప్పేసి నాకు తెలుసు మేడం అది అమ్మాయి స్పందించట్లేదు కదమ్మా ఇప్పుడు అర్థమైందా రియల్ లవరు హస్బెండ్ ఒక చీటరు ట్రాప్ చేసిన డబ్బున్నంత వరకు వాడుకుంటాడు మేడం డబ్బు ఏమాత్రం లేనప్పుడు నన్ను ప్రెజర్ పెడుతుంది నిజం చెప్పునా మీ ఇద్దరికి అక్రమ సంబంధం ఉందా ఫిజికల్ రిలేషన్ ఉందా భార్య కదా ఏదో మరి అబ్బాయి చెంప పగల నువ్వు మాకు అక్రమ సంబంధం లేదంటే తప్పు చెప్తున్నాడు అని అబ్బాయి చెంప పగల కొట్టాలిగా ఆ అబ్బాయి డబ్బు తీసుకెళ్ళి అక్కడ ఇచ్చావు నీ క్యారెక్టర్ రోడ్డు మీద పెట్టాడు అతను మేము ఇంకా ఏం పడుతున్నాడు అరే అబ్బాయికి నిన్ను మార్చి ఇద్దామా అని మేము ట్రై చేస్తున్నావు నువ్వు సైలెంట్ గా ఉంటావు అక్రమ సంబంధం ఉందని చెప్తా అడుగు అబ్బాయిని అక్రమ సంబంధం అట్లా ఎందుకంటు చెప్పు సమాధానం చెప్పు ఇతను చేయడానికి అంతే కదా అంటే ఇన్ని రోజులు డబ్బులు కోసమే ఉన్నావా నాతో నేను ఇచ్చే డబ్బులతోనే చెప్పు చెంప పగల కొట్టు నాకు నా కోరిక అబ్బాయి చెంప పగల కొట్టు నువ్వు అంతే వేయ్ పెద్ద ఆశాలు కూర్చో నువ్వు కాదు నువ్వు అవుతుంది నువ్వు రోడ్డు మీ పో అమ్మాయి పక్కన కూర్చో నువ్వు రెడీ అవుతున్నావు పో అటు కూర్చో వెళ్ళి నీ భర్త దగ్గర నువ్వు ఇంకొకసారి ఏమన్నా ఎపిసోడ్లు వేరే వాళ్ళ ఇది మావో ఏవో చూసి పిచ్చ పిచ్చ మెసేజ్లు కామెంట్లు పెట్టి నీకు ఎవడో అవార్డు ఇవ్వడు ఇక్కడ జీవితాలు సర్వనాశనం అయినాయి ఆ అబ్బాయి ఎంత పోరాడుతున్నాడో తెలుసా మాకు అర్థమైంది ఆ అమ్మాయికి ప్రాబ్లం ఆ అమ్మాయికి అక్రమ సంబంధం లేదు అబ్బాయి తర్వాత కూడా ఒప్పుకున్నాడు నేను కావాలని చెప్పానండి వాళ్ళిద్దరూ విడిపోతారని అని అర్థమవుతుందా సార్ దగ్గరికి వాళ్ళ పేరెంట్స్తో మాకు మాట్లాడించండి సార్ దగ్గరికి పంపిద్దాం ట్రీట్మెంట్ ఇప్పిస్తాం హండ్రెడ్ పర్సెంట్ ఆ అమ్మాయి క్యూర్ అవుతుంది ఏ ఫోన్ పిచ్ అయితే ఉందో ఆ పిచ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది మీ ఫిజికల్ రిలేషన్కి కూడా ఇవే అడ్డు వేరే ఆప్షన్స్ వేరే ఫోన్లు వేరే మెసేజ్లు ఉండడం వల్ల ట్రీట్మెంట్ జరిగి కొంచెం మెడిసిన్స్ వాడిందంటే అన్నీ లైన్లోకి వస్తాయి లీగల్గా వెళ్లాల్సిన అవసరం లేదు మీరు అమ్మాయి కావాలంటున్నారు కాబట్టి కొంచెం ప్రయత్నించండి మార్చుకోవడానికి బెటర్ ఆప్షన్ కలిసి ఉండదు ఇగో కొట్టేస్తాను వచ్చి మరి పిచ్చేషాలు వేసావంటే అలాంటి భర్త దొరుకుతాడమ్మా బయట ఎలా ఉన్నారో తెలుసా ఇంత ఎంత తింగరాశాలు వేసినా అబ్బాయి కావాలంటున్నాడు నిన్ను నీ పేరెంట్స్ ఇక్కడ లేకపోయినా మేము పేరెంట్స్ లాగా నీ చంప పగల మాకు ఒక హక్కు హక్కు ఉంటుంది అబ్బాయి కాలు పెట్టుకుని సారీ చెప్పు సారీ నన్ను క్షమించు మెసేజ్ ఇప్పుడు నుంచి నువ్వు అసలు ఫోన్ కొన్ని రోజులు అతనికి ఇచ్చేసే ఫోన్ లాక్ పెట్టే రైట్సే నీకు లేవు గుర్తు పెట్టుకో ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ మేము అబ్జర్వ్ చేస్తూనే ఉంటాం మీ ఫ్యామిలీని నెక్స్ట్ వీక్ మీ పేరెంట్స్ తోటి ఒకసారి మాట్లాడించండి సార్ ఫోన్ ఇవ్వరమ్మా నమస్కారం ను సారికి మెసేజ్లు పెట్టకు ఆల్ అసిస్టెంట్లు నీతో మాట్లాడి ట్రీట్మెంట్లు ఇప్పిస్తారు అర్థం అవుతుందా మీ ఆయన చెప్పినట్టుగా విని చెక్క ట్రీట్మెంట్ వెళ్ళి తీసుకో ఇద్దరు హ్యాపీగా ఉండండి కొద్ది రోజులు ఫోన్ పక్కన పెట్టేసి ఓకే నండి సురేష్ గారు సెట్ చేసుకొని నేను నా భార్యని కల్పనందుకు చాలా థాంక్యూ మేడం థాంక్యూ మీ పాలవ మీరు కూడా ఓపిగ్గా మీ అవన్నీ ట్రీట్మెంట్స్ కి తీసుకెళ్ళండి ఓకే యూ మేడం థాంక్యూ కాదు మేడం ఒక అక్రమ సంబంధాలు పెట్టుకోవడానికి నానా రకాల ట్రెండ్ లో ఇది ఒక కొత్త ఆప్షన్ లాగా అనిపిస్తుంది పెద్ద కామెంట్లు చూసి కామెంట్లు అట్రాక్ట్ అయ్యి ఫ్రెండ్షిప్లు ఫోన్లు చేంజ్ చేసుకున్నారంటే ఇక సొసైటీ ఎటుపోతుందా అన్న దానికి ఎక్కడ కంట్రోల్ చేస్తాం సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి తప్ప ఎక్కడైనా కానీ ఇప్పుడు వీళ్ళు చెప్పిందన్న తర్వాత చూసే ఒక కమెంట్ వచ్చిన తర్వాత ఒక కమెంట్ పెడతారు వాళ్ళకి ఇంకోరు పెడతారు వాళ్ళకి సేమ్ వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు ఇప్పుడు నాకు ఇక్కడ నాకు క్లిక్ అవుతుంది ఫోన్ ఎక్స్చేంజ్లు నడిచింది చూడండి విడ్డోరు ఎనివేస్ వాళ్ళకి చక్కగా సురేష్ గారికి కావాల్సినటువంటి న్యాయం చేసినందుకు డాక్టర్ గారు అడ్వకేట్ మేడం థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन